ఓం శ్రీ శృంఖలాదేవి నమః. పశ్చిమ బెంగాలు పాండవ గ్రామంలో శృంఖలాదేవికి పీఠం కలదు.
దేవీ శృంఖల మాతా వందనం. పశ్చిమ బెంగాలు పాండువ గ్రామము, నీ దేహ భాగము పడిన ప్రదేశం అష్టాదశ శక్తి పీఠమాయే దేవీ శృంఖల మాతా వందనం. త్రేతాయుగమున దేవీ తేజము మిరుమిట్లు గొలుప జనులు వెరచి ఋష్యశృంగుడా తేజము గ్రహించి శృంగగిరిపై తపమాచరించే దేవీ శృంఖల మాతా వందనం. తపసిద్ధిచే ఋష్యశృంగుడు దేవీ శక్తిని పలు చోట్ల స్థాపించి ఆ తరంగముల కాకర్షితయై శృంఖలాదేవి పీఠమై వెలసే దేవీ శృంఖల మాతా వందనం. శంకరాచార్యులు నిన్ను సేవించే సమస్యల సంకెళ్ళు తొలగించుతావు. తేజో విరాజిత శృంగగిరి ప్రియ జయము సంగ సేవింతు మమ్మ దేవీ శృంఖల మాతా వందనం. పశ్చిమ బెంగాలు పాండువ గ్రామము, నీ దేహ భాగము పడిన ప్రదేశం అష్టాదశ శక్తి పీఠమాయే దేవీ శృంఖల మాతా వందనం.